Welcome to New T V Telugu. Vijayawada దుర్గగుడిలో రోజు రోజుకి పోలీసులు అత్యుత్సాహం ఎక్కువవుతుంది. దుర్గగుడిలో ప్రోటోకాల్ వివాదం ముదురుతుందా అంటే అవుననే చెప్పాలి. పోలీసులకు, దుర్గగుడి సిబ్బందికి మరియు డ్యూటీలో ఉన్న మీడియా సిబ్బందికి ప్రోటోకాల్ వివాదం రోజు రోజుకి ముదురుతుంది. ఐడి కార్డు ఉన్న మీడియా ప్రతినిధుల్ని మరియు గుడి సిబ్బందిని విధులకు హాజరవుతున్న మీడియా వాహనాలను అడ్డుకుంటున్న పోలీసులు దుర్గగుడిపై అడ్డగోలుగా పోలీసుల కుటుంబాలకు ప్రోటోకాల్ ముసుగులో వీఐపీ దర్శనాలు చేయించుకుంటూ ఇది ప్రశ్నించిన మీడియాపై కక్ష సాధింపు చర్యలు చేపడుతూ ఎవరిని విధులు నిర్వహించుకోనివ్వడం లేదు. ఇది ప్రశ్నించిన మీడియాను అడ్డుకోవాలంటూ డీసీపీ గౌతమి శాలిని ఆదేశాలు. పోలీసుల వ్యవహార శైలిని సిపి దృష్టికి తీసుకెళ్లిన మీడియా ప్రతినిధులు మీడియా ప్రతినిధుల వినతిని పట్టించుకొని సిపి దీనిని నిరసిస్తూ ఈ రోజు దుర్గగుడి దగ్గర గుడి సిబ్బంది మరియు మీడియా ప్రతినిధులు లైవ్ టెలికాస్ట్ ఆపేసి పోలీస్ వారి చర్యలకు వ్యతిరేకంగా ధర్నా చేస్తున్నారు.